నేను కాబట్టి ఇంత ప్రయాసపడిపోతున్నాను, నేను కాబట్టి మందిరం ఊడ్చేస్తానండి, లేకపోతే ఇంకెవరైనా క్రైస్తవుడిని శుభ్రపరచగలరా అండి? నువ్వు కాకపోతే నీ ప్లేస్లో దేవుడు ఇంకోరిని వాడుకుని ఇబ్బంది ఏం లేదు. అతిశయపడద్దు. Be humble. Whatever you do, do it out of gratitude. కృతజ్ఞతతో చెయ్యి. మనుషులు చూడాలనో, మనుషులు మెచ్చుకోవాలనో, మనుషులు నోటీస్ చేయాలనో కాదు కదా నువ్వు చేస్తుంది సేవ, పరిచర్య. కొంతమంది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, మనుషులు ఉన్నప్పుడు ఒకలా, మనుషులు లేనప్పుడు ఒకలా చేస్తారు. కొంతమంది సేవకులు ఉన్నప్పుడు ఒకలా చేస్తారు. సేవకులు ఉన్నప్పుడు పడి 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 తుడిచేస్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోగానే గో తీసుకో తుడిసేయి, ఆశీర్వాదాలు అన్నీ మాకే రెడ్డి, మీకు వద్దా అంటే నువ్వు ఎవరిని ఇంప్రెస్ చేయాలనమ్మా నువ్వు చేస్తుంది? ఎవరిని ఎవరి ఎవరి దృష్టి నీ మీద పడాలని నువ్వు సేవ చేస్తున్నావు? నువ్వు దేవునికి ఇచ్చింది ఏదైనా అతిశయ కారణం ఉందా మనలో? నో. మన జీవితాలు పానార్పణంగా పోసేసిన.